హలో ఎవరివన్, ఈరోజు మనం దక్షిణాఫ్రికాలో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ గురించి చెప్పుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, దక్షిణాఫ్రికాలో 12 అధికారిక భాషలు ఉన్నాయి. అంతేకాకుండా సౌత్ ఆఫ్రికాని రైన్బో నేషన్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ దేశంలో భిన్నమైన సంస్కృతులు ఉన్నాయి. ఇక్కడికి వలస వచ్చిన తెల్లవాళ్ళు, ఇండియన్స్ మరియు లోకల్ ఆఫ్రికన్స్ వల్ల ఇవన్నీ వచ్చాయి. ఫ్యాక్ట్ నెంబర్ 2, దక్షిణాఫ్రికా దేశం వైన్కు చాలా ప్రసిద్ధమైందని చెప్తారు. అన్నిటికంటే ఇది గ్రహం మీద 7వ అతిపెద్ద వైన్ ఉత్పత్తిదారుగా కూడా చెప్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, దక్షిణాఫ్రికా సఫారీ అనేది ఒక గొప్ప అత్యుత్తమ అనుభవం. ప్రపంచంలో మీరు ఎక్కడ చూడని రియల్ లైవ్ యానిమల్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ కలుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, దక్షిణాఫ్రికా మానవజాతి జన్మస్థలం అని కూడా అంటారు. మిలియన్ల సంవత్సరాల నాటి పురాతన శిలాజలాలను ప్రదర్శించే మానవజాతి జన్మస్థలం ప్రపంచ వారసత్వ ప్రదేశాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 5, ప్రపంచంలో 3 రాజధానులు కలిగిన ఏకైక దేశం దక్షిణాఫ్రికా. అవి ఒకటి కేప్ టౌను, అది శాసన రాజధాని అంటారు. రెండవది ప్రిటోరియా, పరిపాలనా రాజధాని, మరియు మూడవది బ్లూమ్ఫాంటైన్, న్యాయ రాజధానిగా ఏర్పాటు చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, అంతేకాకుండా ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే దక్షిణాఫ్రికా ప్రపంచంలోనే ఒకే వీధిలో ఇద్దరు నోబెల్ బహుమతి గ్రహీతలు నివసించిన ఏకైక దేశం. వాళ్ళు నెల్సన్ మండేలా మరియు ఆర్చ్ బిషప్ డెస్మండ్ టూటు. వీళ్ళు సోవేటో అనే టౌన్లో ఒకే వీధిలో నివసించారంట. ఫ్యాక్ట్ నెంబర్ 7, ప్రపంచంలో మొట్టమొదటి గుండె మార్పిడి దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్లో పూర్తయింది. ఆయన పేరు డాక్టర్ క్రిస్టియన్ బర్నార్డ్. ఆయన 1967 డిసెంబర్ 3న కేప్ టౌన్లోని గ్రూట్ షూర్ హాస్పిటల్లో ప్రపంచంలోనే మొట్టమొదటి గుండె మార్పిడిని విజయవంతంగా నిర్వహించారంట. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన బంగీ జంప్లో సౌత్ ఆఫ్రికా అనేది ఒకటి. అది వెస్టర్న్ కేపు మరియు తూర్పు కేప్ సరిహద్దులో ఉన్న సిట్స్కమ్లో ఉంది. అక్కడ ఉన్న బ్లూ క్రాస్ వంతెనపై నుండి 216 మీటర్లు దూకి కింద ఉన్న బ్లూ క్రాస్ నది వైపు గాలిలో ఎగరవచ్చంట.